హాయ్ హలో నమస్తే, N two news కు స్వాగతం. ఎప్పుడు పొలిటికల్ న్యూసే కాకుండా క్రీడ పరంగా ఆటకు సంబంధించిన కొన్ని వీడియోలు చేయాలని ఆలోచనతో వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా క్రికెట్ పరంగా క్రికెట్కి కొంచెం అవగాహన ఉంది. మనం గల్లీ క్రికెట్ ఆడినాం కాబట్టి ఎంతో కొంచెం అవగాహన ఉంది. సో మన అతి త్వరలో శ్రీలంక టూర్ ఇండియా చేయబోతుంది కాబట్టి సో సెలక్షన్ ఎట్లా ఉంది, నిజ ఆటగాళ్ళ కంటే ఆడే ఆటగాళ్ళకు ఆ స్థానం దొరికిందా టీంలలో అనే దానిపైన చర్చించాలని, కొంచెం డిస్కషన్ చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా కొన్ని రోజులైతే టూర్ చేయబోతుంది మన ఇండియా, శ్రీలంక టూర్ చేయబోతుంది. మన నూతనంగా కోచ్ పదవి బాధ్యతలు కోచ్ పదవి బాధ్యతలు స్వీకరించిన గంభీర్ అయితే చాలా గ్రేట్ అని అనుకోవచ్చు. ఇంతకుముందు ఎందుకంటే ఆయన దాన ధర్మాలు, ఫుడ్డు, ఆహారం దొరకనటువంటి వారికి ఫుడ్ విషయంలో కానీ చాలా హెల్ప్ చేస్తాడు. దాదాపు నెలలో మూడు నుంచి నాలుగు కోట్లు వాళ్ళకే ఖర్చు పెడతాడు. ఆ విషయంలో అయితే గ్రేటు అని అనవచ్చు. అదేవిధంగా ముక్కుసూటి మనిషి, తప్పును తప్పుగానే అనుకుంటాడు, చాలా గ్రేట్ అని చెప్పవచ్చు. కానీ వచ్చినాక ఎందుకో కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. ఎందుకంటే కోచ్ ఆడే ఆటగాళ్ళకు స్థానం దొరకలేదేమో అని నా అభిప్రాయం, నాకు అనిపిస్తుంది. ముఖ్యంగా వన్డేలో అయితే శుభ్మన్ గిల్ ఓకే, వన్డేలో దాదాపు సంజు శాంసన్ కూడా మనకు సెలక్షన్ చేయాల్సిన అవసరం ఉండే. ఎందుకంటే ఆయన ఇంతకుముందు వన్డేలో శతకం చేసినటువంటి వ్యక్తి, కానీ ఆయనకు స్థానం దొరకలే. ఓకే, టీ ట్వంటీలో దొరికింది. సో సంజు శాంసన్ విషయంలో టీ ట్వంటీలో కూడా దొరికిన ఆయన ఆడతాడో లేదో ఇదైతే ఎవరికి కన్ఫర్మ్ లేదు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ప్రపంచ కప్ మీరు చూడండి, ఏ మ్యాచ్ ఏ టూర్లో అయినా ఆయన సెలక్షన్ సెలెక్ట్ చేస్తారు. సో అదేవిధంగా పక్కన పెడతారు ఆయనకు. T twenty world cup select అయిన ఒక్క మ్యాచ్ కూడా ఆడలేడు. సంజీవ్ అన్న దయచేసి నీ అదృష్టమో నీ దురదృష్టమో సెలక్షన్ అయితే అవుతావే అన్న నువ్వు. సంజీవ్ సంజీవ్ అన్న, శాంసన్ అన్న, నువ్వు సెలక్షన్ అవుతావు కానీ ఆడతావు లేదో నీకు గ్యారంటీ లేదు, ఇక్కడ నీ అభిమానులకు కూడా గ్యారంటీ లేదు. నువ్వు సెంచరీ చేసిన, ముఖ్యంగా సంజు శాంసన్ గురించే చాలా గ్రేట్ ప్లేయరు. రాజస్థాన్ ఐపీఎల్ నుంచి మనం చూస్తున్నాము. ఆయనకు ఆట రాదు అని ఎవరు అనుకోరు.
పోనీ రెండు మూడు మ్యాచ్లు డైరెక్ట్గా ఫెయిల్ అయిండని ఎక్కడ కూడా లేదు ఆయన చరిత్రలో. కనీసం ఒక మ్యా టీ ఒక టోర్నీలో మూడు మ్యాచ్లు ఫెయిల్ అయిన సమయం కూడా, సందర్భాలు కూడా ఆయనకు లేదు. కానీ అలాంటి వ్యక్తికి ఆయన ఈ మ్యాచ్లో ఆడించిన మ్యాచ్లో ఫిఫ్టీ సెంచరీ చేసిన కూడా నెక్స్ట్ మ్యాచ్లో కూడా ఆయనకు ఆడిస్తారు లేరా అని సందేహం. అట్లాంటి దురదృష్టము కేవలం ఒకే ఒక్కరు అనుభవిస్తున్నాడు, అతనే సంజు శాంసన్. బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎటికేలకైతే టీ ట్వంటీ బంగ్లాదేశ్ సిరీస్లో అయితే ఆడిండు, మంచిగానే ఆడిండు. ఆయన లాస్ట్లో రెండు మ్యాచ్లో ఒక దాంట్లో పన్నెండు చేసిండు, ఒక దాంట్లో హాఫ్ హాఫ్ సెంచరీ పై చిలుకు చేసిండు. దాదాపు వన్ థర్టీ స్ట్రైక్ రేట్తోనే ఆడిండు, పర్లేదు. సో టీ ట్వంటీలో అయితే ఆయనకు అసలే సెలక్షన్ చేయలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు శ్రీలంక టూర్ టీ ట్వంటీలకు అయితే సెలక్షన్ చేశారు, కానీ ఆడతలేడో అస్సలే తెలియదు. కానీ గ్రేట్ ప్లేయర్, చాలా మంచి క్లాసిక్ ప్లేయరు. బంతినైతే బౌ బౌండరీ అవతల దాటించలో నెంబర్ వన్ ఉంటాడు. కానీ దురదృష్టం ఆయనకు వెంటాడుతుంది. కానీ ఆయన ఎప్పుడు కూడా ఆయనకు మెచ్చుకోవాల్సిన టైం ఏదంటే ఆయన ఎప్పుడు కూడా ఇండియా టీం పైన, కోచర్ పైన, ఆ సెలక్షన్ కమిటీ పైన ఎప్పుడు కూడా విముఖత చూపించాలి. సెలక్షన్ అవుతాడు, పక్కకు కూర్చుంటాడు, ఒకవేళ గెలిస్తే వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేస్తాడు. అది సంజు శాంసన్ లక్షణం. టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా అంతే, ఎన్నో మ్యాచ్లు జరిగినాయి, ఒక్క మ్యాచ్లో కనీసం ఛాయిస్ దొరకలేదు ఆయనకు. అట్లాంటి ఎటకేలకు మనం వీళ్ళు వరల్డ్ కప్ సాధించడం ఆ గ్రేట్ గ్రేట్ థింగ్. అది మా గర్వకారణం ఇండియా ఇండియా వాళ్ళకి అందరికి కూడా. సో అట్లా గెలిచినప్పుడు వాళ్ళతో ఎంజాయ్ చేస్తాడు. బంగ్లా టూర్లో కూడా అంతే, అంటే రెండు మ్యాచ్లు ఆడిండు. ఇప్పుడు శ్రీలంక టూర్లో పాపం సంజయ్ శాంసన్ పాపం దొరుకుతుందో లేదో, స్థానం దొరుకుతుందో లేదో డౌటే ఈ విషయంలో అయితే. ఆడేంత వరకు కూడా ఆయన గ్రౌండ్లో దిగేంత వరకు కూడా డౌటే. అట్లాంటి వ్యక్తి మన సంజయ్ శాంసన్. ఎట్టి పరిస్థితుల్లో సెలక్షన్ అయితే చేశారు. ఇక నెక్స్ట్ ఏంటంటే పాపం రుతురాజ్ గాయక్వాడ్. అసలు శుభ్మన్ గిల్, రియాన్ పరాగు ఏం ఆడిర్రండి టీ ట్వంటీ? ఇరవై ఐదు బాల్లో ఇరవై ఒకటి చేస్తే శుభ్మన్ గిల్ టీ ట్వంటీకి పనికి వచ్చినట్ట. మళ్ళీ వైస్ కెప్టెన్, టీ ట్వంటీకి వైస్ కెప్టెన్, అదేవిధంగా వన్ డేకి కూడా వరల్డ్ వన్ డే అయితే ఆడతాడు, ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. One day number one day player అతను, టీ ట్వంటీ ప్లేయర్ కాదని అనిపిస్తుంది. ఆయన చేసేది ఇరవై ఐదు బాల్ ఆడతాడు, ఇరవై ఒకటి చేస్తాడు, ముప్పై బాల్ ఆడతాడు, ముప్పై ఐదు రన్ చేస్తాడు.
ఈ ముప్పై ముప్పై ఐదు బాల్ల నలభై రన్ చేస్తాడు. ఆయన స్ట్రైక్ రేటు ఏక్సో బీసు అంతే ఉంటుంది. ఇక అంతకన్నా ఘోరంగా మా ఆడే అభిషేక్ శర్మను మాత్రం చాలా అన్యాయం జరిగింది. ఈ టీ ట్వంటీ శ్రీలంక టూర్లో అయితే అభిషేక్ శర్మ ఉండాలి సార్. నలభై బాల్లో సెంచరీ కొట్టినండి, ఎవరు ఆడతారు అట్లా? అట్లాంటి ఓపెనర్ని ఈరోజు గంభీర్ పక్కన పెట్టడంలో ఎంతవరకు సమంజసమో అర్థమవుతలే. చూస్తున్న వ్యూవర్స్ మీరు కూడా చెప్పండి, అభిషేక్ అభిషేక్ శర్మకి న్యాయం జరిగిందా అన్యాయం జరిగిందా కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా చెప్పండి. అదేవిధంగా రుతురాజ్ గైక్వాడ్ కూడా, ఆయన కూడా అన్యాయం జరిగింది. ఆయన బెస్ట్ ప్లేయర్, శుభ్మన్ గిల్ కన్నా బెస్ట్ ప్లేయర్ ఆయన, రియాన్ పరాగ్ కన్నా బెస్ట్ ప్లేయర్. రియాన్ పరాగ్ ఏంది అసలు ఎట్లా సెలక్షన్ చేశారో గంభీర్ గారు, ఇట్లాంటి ప్లేయర్లను సెలక్షన్ చేస్తారని అనుకోలేదు. అంటే ఎందుకంటే అంటే ఈ ప్లేయర్స్ బ్యాడ్ కాదని కాదు, కానీ వాళ్ళకన్నా బెస్ట్ ఆడేవాళ్ళు రుతురాజ్ గైక్వాడ్ ఉన్నాడు, అదేవిధంగా అభిషేక్ శర్మ ఉన్నాడు. అభిషేక్ శర్మను కూర్చోబెట్టడం అనేది చాలా దారుణం ఇది. మరి అక్కడ చూస్తే కొంచెం ఫేవరిజం, కోచ్ ఫేవరిజం నడుస్తుంది. కేకే ప్లేయర్సే ఉన్నారు మొత్తం, మాజీ ప్లేయర్సు, ప్రస్తుత ప్లేయర్సు, ఒకరిద్దరు ముగ్గురు తప్పిస్తే మొత్తం ఐపీఎల్ కేకే టీం తరఫున ఆడినటువంటి వాళ్ళు ఉన్నారు. సో అట్లా ఫేవరిజం కూడా పనిచేస్తుందేమో అని అనిపిస్తుంది నాకైతే. మీరు చూస్తున్నట్లయితే మీరు చూడండి సెలక్షన్ టీం ఎంతమంది సెలక్షన్ అయ్యారో టీ ట్వంటీకి కానీ టీ ట్వంటీలా మొత్తం కేకేఎల్ మాజీలు తాజాలు వాళ్ళే ఉన్నారు. సో ఈ విషయంలో అయితే అభిషేక్ శర్మకు మాత్రం చాలా అన్యాయం జరిగింది. అదేవిధంగా రుతురాజ్ గైక్వాడ్ కూడా. సో వన్డే విషయంలో అయితే చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది. సంజు శాంసన్ కొంచెం ఒక అడుగు వెనకే ఉంటాడు వన్డే విషయంలో. సో టీ ట్వంటీకి అయితే సెలక్షన్ అయిండు. రుతురాజ్ గైక్వాడ్, అభిషేక్ శర్మ దాదాపు సెలక్షన్ చేయలేదు. ఈ విషయంలో హర్భజన్ సింగ్ కూడా అన్నాడు, ఎందుకు ఇట్లా చేస్తున్నారు, సెలక్షన్ కమిటీ బాగలేదని హర్భజన్ అన్నారు. అంత సోషల్ మీడియాలో ట్రోలింగ్ మొత్తం రుతురాజ్ గైక్వాడ్, అభిషేక్ శర్మనే నడుస్తుంది వాళ్ళకు సపోర్టుగా. కోచ్ వచ్చినాక ఈ విధంగా మారుతాడని గంభీర్ ఎవరు అనుకోలేదు. కోచ్ కాకన ముందు సంజు శాంసన్ గురించి ఓ గొప్పలో పలికిండు, ఇట్లాంటి ఆటగాళ్ళని మీరు ఎందుకు బయట కూర్చోబెడుతున్నారు, సంజు శాంసన్ ఆడాల్సిందే, సంజు శాంసన్ ఆడిపియాల్సిందే, మీరు ఎందుకు సెలక్షన్ చేస్తలేరని ఎన్నో కామెంట్లలో ఇంటర్వ్యూలో చెప్పిండు. అదే అధ్యక్ష ఈ కోచ్ పదవి వచ్చినాక సంజు శాంసన్ గుర్తు వస్తలేడు. దాదాపు నూట ఎనభై స్ట్రైక్ రేట్ ఉన్నటువంటి అభిషేక్ శర్మ కూడా గుర్తురాలే. సరే, టీ ట్వంటీకి అయితే రుతురాజ్ గైక్వాడు మంచిగా నూట యాభై నూట నలభై స్ట్రైక్ రేట్ ఉంది. అంతకన్నా హీనంగా ఉన్నటువంటి మన వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ని తీసుకోవడం చాలా కొంచెం నర్వస్ అది సెలక్షన్ అది టీం అది. ఈ విషయంలో అయితే సోషల్ మీడియా అయితే హల్చల్ అవుతుంది. ఖచ్చితంగా టీ ట్వంటీకి అయితే అభిషేక్ శర్మ, రుతురాజ్ గైక్వాడ్ సెలక్షన్ చేయాల్సిందే. సో ఈ విషయంలో చాలా తప్పు చేసింది సెలక్షన్, మా అభిప్రాయం అది, నా అభిప్రాయం. ముఖ్యంగా మీరు కూడా వ్యూవర్స్ కామెంట్ చేయండి. మీరు కూడా ఈ విషయంలో టీ ట్వంటీ విషయంలో అభిషేక్ శర్మ కానీ రుతురాజ్ రుతురాజ్ గైక్వాడ్ కానీ అన్యాయం జరిగిందా లేదా కామెంట్ రూపంలో చెప్పండి. సో ఇప్పుడు సెలక్షన్ అయిన కమిటీ కరెక్టే ఉందా, కేకేఆర్ మాజీ ప్లేయర్స్ ఉన్నారా లేదా, గంభీర్ ఫేవరెటిజం నడుస్తుందా లేదా కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching this video.